సార్ ఇప్పుడు యుఎస్ లో ఏ స్థాయిలో డిబేట్ అవుతుందో లేకపోతే టాపిక్ జరుగుతుందో తెలియదు, కానీ ఇప్పుడు ఇండియా మొత్తం మీద ఎస్పెషల్లీ తెలుగు స్టేట్స్ లో ఒకటే చర్చ, అమెరికాలో భారత దిగ్గజ పారిశ్రామికవేత్త adani పైన కేసు నమోదు, ఒక చీటింగ్ కేసు కింద ఒక భారీ స్థాయిలో కేసు నమోదైంది. ఈ adani మీద నమోదైనటువంటి కేసులో జగన్ నేమ్ కూడా ఇన్వాల్వ్ అయ్యింది, ప్రస్తావించారు. సో నేడో రేపో adaniతో పాటు జగన్ కూడా ఖచ్చితంగా యుఎస్ జైలుకి వెళ్ళక తప్పదు అనేటువంటిది ఇప్పుడు బాగా నడుస్తున్నటువంటి ట్రెండింగ్ టాపిక్. సో దీని మీద ఉన్నటువంటి దానిపైన మీకు చాలా సమగ్రమైన అవగాహన ఉంది కాబట్టి సార్ అసలు adani పైన
నేను ఆంధ్రప్రదేశ్ జైలుకు, రాజమండ్రి జైలుకు వస్తే జగన్మోహన్ రెడ్డి న్యూయార్క్ జైలుకు వచ్చినట్లే లెక్క. ఈ రెండు జరగవు.
అంతేనా సార్? సార్ అసలు what happened ఏంటి adani case ఏంటి, ఎందుకు కేసు పెట్టారు, adaniకి జగన్ అరెస్ట్ కి ఏ విధంగా అసలు ఇంపాక్ట్ అవుతుంది, can you explain sir?
యా, చెప్తా. First of all నువ్వు అడిగిన క్వశ్చన్ లో మంచి సమాధానం చెప్పాను నేను. జగన్మోహన్ రెడ్డి నేను అరెస్ట్ అయ్యి రాజమండ్రి రావడము, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి న్యూయార్క్ రావడము రెండు జరగవు. ఏమే సూర్యుడు తూర్పు పరమడు ఉదయించినా కానీ జరగని పనులు. నంబర్ 1. నంబర్ 2, జగన్మోహన్ రెడ్డి పేరు అందులో లేదు. యాక్చువల్గా this has been east court, మా దగ్గర న్యూయార్క్ పక్కనే అక్కడ ఒక కోర్టులో ఒక విధమైన 2002 నుంచి కొంచెం అటు ఇటు చూసి కొన్ని ఆధారాలు లభించిన తర్వాత I think charge sheet అంటారు, అంటే ఇండైట్మెంట్ అంటారు ఇక్కడ. అది ఛార్జ్ షీట్ వేశారు ఒక జ్యూరీ అయ్యి, దాని తర్వాత ఒక ఇక్కడ ప్రతి ఊరికి సుపీరియర్ కోర్ట్ అనేది ఒకటి ఉంటుంది, ఒక ఊరికి ఒక కౌంటీకి అట్లా. సుప్రీం కోర్టు కాదు, సుపీరియర్ కోర్ట్స్ అంటారు వాటిని.
Okay sir.
వాటిల్లో ఒక ఛార్జ్ షీట్ అంటే ఒక ఇండైట్మెంట్ వేశారు. అదిగో ఫలానా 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 మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, వీళ్ళు వేరే వాళ్ళకి అంటే రెండు కంపెనీలు, Adani power company, that's Indian based company, Azure అనేది American based company. It is been ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయబడింది, ఇక్కడే అన్ని మొత్తం ఎల్ఎల్సి మీ దగ్గర లిమిటెడ్ కంపెనీ ఆ టైపులో అజ్యూర్ అనేది ఒక ఇన్కార్పొరేటెడ్ ఇన్ అమెరికా ఆ కంపెనీ, మీదేమో ఆ కంపెనీ. సో ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ రెండు కంపెనీలు, adani కంపెనీ అజూర్ కంపెనీతో ఈ సోలార్ ఎనర్జీలో ఈ రెండు కలిపి, అంటే మన ఇద్దరం కలిసిపోదాము, మేము బిజినెస్ తీసుకొస్తాము, మన ఇద్దరం ఇన్వెస్ట్ చేద్దాము, మీరు టెక్నాలజీని అది see whatever it is technology and also funds అంతా మనం తీసుకెళ్లి వేరే ప్రపంచ దేశాలకు మనం సౌర విద్యుత్తును అమ్ముదామనేది ఒక ఐడియాకి వచ్చిన తర్వాత, So adani company ఈ అజూర్ అనే కంపెనీని కొనింది అనుకున్నాం, కొనిందో లేకంటే ఇద్దరు ఒప్పందాలు పెట్టుకున్నారు.
Okay.
సో ప్రాబ్లం ఇక్కడ ఏంటంటే, ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా కానీ ఒక కంపెనీ విదేశాల్లో విస్తరించబోతున్నప్పుడు ఏమే ఒక అమెరికా కంపెనీకి ఒకటి పెడతారే, అమెరికా ప్రతి కంపెనీకి ఒకటి పెడతారు. మీరు ఎక్కడ కానీ ఫైనాన్షియల్ ఫ్రాడ్ అంటే ఇది బ్రైబ్ చేయడము అనేది తప్పు. మీరు ఎక్కడ కానీ బ్రైబ్ చేయకూడదు ఎవరిని కానీ.
ఓకే, లంచం ఇవ్వటం కానీ లంచం ఇవ్వటం ప్రయత్నించడం కానీ.
ఏదైనా సిస్టమ్ లంచము ఇవ్వకుండా చెయ్యాలనేది కామన్ గా నీకు అది మనము ఏదైనా అప్లికేషన్ ఫిల్అప్ చేసినప్పుడు నువ్వు అరెస్ట్ అయినావా, ఎన్ని రోజులు అరెస్ట్ అయినావు, తాగినావా అని అడుగుతారు కదా. నీకు గుర్తుందో లేదో, if you fill up lot of information, are you arrest have been అట్లా అడుగుతారు.
Exactly sir, అవును అవును.
ఎక్కడ కానీ మీరు ఎక్కడ కానీ లంచాలు ఇచ్చినారా, ఇవ్వబూరకూడదు, ఇస్తే మాకు తెలపాలి అనేది పెడుతూ ఉంటారు. ఎక్కడ కానీ మీరు సంస్థను వ్యవస్థను ఏ కంట్రీలో పోయినప్పుడు కానీ మీరందరూ మీ you will be liable. Even not only this country, suppose this company is established, the Azure power అనేది ఇక్కడ ఉంది కాబట్టి ఆ కంపెనీకి అట్లా అన్ని ఉంటాయి. సో వీళ్ళు ఏం చేసింది, హిండన్బర్గ్ అనేవాడు గుర్తుందా మీకు? అసలు adani మీద ఒకటి, Adani has a got of ire of all, ఒక విధంగా ఒక కార్పొరేట్ వార్ అనుకున్నాం.
ఎగ్జాక్ట్లీ, హిండెన్బర్గ్, అవును సార్.
అంటే of course is not messing with Prime, Amazon or Elon Musk, no, there are ఇంకొక టైర్ ఉంటుందా, ఇంకో టియర్ పీపుల్, వాళ్ళంతా హైయెస్ట్. ఇప్పుడు మన adani అంబానీ టైప్ లో అక్కడ కూడా ఇక్కడ కూడా ఉన్నారు. వాళ్ళకు ఒకరికి పడడం లేదేమో తెలియదు నాకు. కానీ హిండన్బర్గ్ అనేవాడు ఒక చిన్న వెబ్సైట్, వాడు 9 మంది ఉద్యోగులు ఉంటారు అంతే. వాడు he might have seen Adani how he practices his business ethics లో బాగా చూసిన వాడు. వాడు ఈ సోలార్ పవర్, ఇది సోలార్ పవర్ అమ్మాలని అనుకున్నప్పుడు I think వాడికి ముందే ఇన్ఫర్మేషన్ పోయిందో లేకంటే ఈ జనరల్ గా ఆడా ఏడా ఇన్ఫర్మేషన్ ఉంటే కొన్ని బయటపడినట్లున్నాయి. అంటే ఏది ఈ ఎక్కడో ఏదో జరుగుతుంది, అదే సమ్ స్మోక్ అంటే పొగొచ్చింది, ఎక్కడో ఏదో జరుగుతుంది, లేదో చేస్తున్నారు ఈ అజ్యూర్ పవర్ అనేది, adani పవర్ అనేది. సో దాంట్లో ఒక ఈ adani నెవ్యూ ఉంటారు కదా, ఆ అబ్బాయి సంజయ్, ఆ పిల్లోడు దాంట్లో బయటపడింది. ఏమని, వాడు పవర్ పాయింట్ లోనో లేకంటే ఈమెయిల్స్ లోనో, అదిగో నేను ఇలా పలానా స్టేట్లు అంటే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఇంకా ఇంకొకటి కూడా ఉంది ఏదో సమ్ 4 స్టేట్స్ కి నేను ఇంత ఇంత డబ్బులు ఇస్తున్నాను, ఏమే దాంట్లో సింహభాగం ఆంధ్రప్రదేశ్ కని రాసినాడని. అందులో డబ్బులు ఎక్కడ ఆ డబ్బులు మొత్తం అంతా రాయలేదు. ఆ ఇండైట్మెంట్ లో నేను చదివాను, 1750 కోట్లని, 2000 చిల్లర, 2263 కోట్లు మొత్తం డబ్బులు ఆడ వచ్చేది వచ్చి 7,000 కోట్లు తీస్తున్నారు. నాకు తెలిసినంత వరకు అది అంతవరకే పరిమితమైంది. ఏది అప్పుడే ఇప్పుడు adani వాళ్ళు ఏం చెప్పినారంటే మేము ఇక్కడ ఇస్తాము, so that becomes investment in our company. ఇప్పుడు చూడు అసలు
ఓకే.
ఇది ఈ రెండు కంపెనీలు ఏం చేస్తున్నాయంటే చూడు, అసలు ఈ కంపెనీ ద్వారా మనీ రైజ్ చేస్తున్నారు. ఏది, they are taking bonds. ఇప్పుడు అజూర్ అనే కంపెనీ ఏం చెప్తున్నారంటే, అరే మేము మాకు ఇంతమంది కస్టమర్లు ఉన్నారు ఇండియాలో, adani కంపెనీతో మేము పోతున్నాము, we are going to get money, ఇంత మేము అమ్మగలుగుతాము, మాకు ఇంత డబ్బులు పెట్టండి, మీరు దీంట్లో పెట్టండి అజూర్ కంపెనీలో అని చెప్పారు. Azure company is become a bigger company as we got some deals in India. So వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు ఏం చూడు, adani వాళ్ళే మరి గుజరాత్ వాళ్ళు కదా, మరి తెలివైన వాళ్ళే, మరి ఆడి బిజినెస్ ప్రాపకం అంతే. వాడు ఈ అజూర్ కంపెనీ వాళ్ళ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కానీ అజూర్ కంపెనీకి చెప్పాడేమో, మేము ఇంత డబ్బులు లంచం ఇస్తున్నాము, అది మా ఇన్వెస్ట్మెంట్ అని చెప్పాడేమో. నాకు పెద్ద డౌట్, అనుమానం. ఎందుకంటే వాళ్ళు ఏదైనా మెన్షన్ చేసింది ఏదైనా పవర్ పాయింట్ కానీ, ఈమెయిల్ కానీ, ఎంత నంబర్స్ కానీ, ఎవరన్నా కానీ మెన్షన్ చేయని డబ్బులు ఎక్కడ ట్రాన్సాక్షన్ జరిగింది లేదు, ఆ మనీ ట్రైల్ అనేది లేదు ఎక్కడ.
ఓకే.
నీకు అర్థం కాల, ఎక్కడికి పోయినట్టు లేదు, ఊరికే ఉంది అంతే. ఇదిగో ఇలాంటి ఒక 4 స్టేట్లకు మేము డబ్బులు ఇవ్వబోతున్నాము, డబ్బులు ఇస్తాము, అది మా ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి. అందుకనే ఇదంతా చూడంగానే ఆ అజూర్ కంపెనీ కెనడా వాళ్ళు అప్పుడే వెళ్ళిపోయినారు వాళ్ళు. ఇదేంద్రా బాబు, ఈడేంది లంచాన్ని తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్ కింద చెప్తున్నాడు, చూడు మన ఇద్దరం కంపెనీ పెట్టాం అబ్బా, నువ్వు ఇదో కంపెనీ నాదో కంపెనీ, నేను చెప్తున్నాను తెలుసా, ఏయ్ నేను డబ్బులు నాకు వేరే వాళ్ళకి లంచం ఇస్తున్నాను, మనం బిజినెస్ తీస్తున్నాము, అది నా ఇన్వెస్ట్మెంట్ ఉంటుందా.
సార్.
నేను నువ్వు లంచం ఇచ్చావు లేదు నాకే తెలుస్తుంది.